Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలు ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ విడుదల చేస్తూ వస్తూ ఉన్నాయి. ఇప్పటికే రాజమండ్రి మరియు కాకినాడకు సంబంధించినటువంటి పాఠశాలలు నోటిఫికేషన్స్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పుడు తాజాగా మరో పాఠశాల కూడా ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మరి వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్స్ మీరు ఎప్పటికప్పుడు చూసుకోవడానికి మీరు కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్, అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ cse.ap.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్తే మనకి ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మనం ఈ ఆప్షన్ ని క్లిక్ చేయంగానే మొత్తం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎయిడెడ్ పాఠశాలల్లో మరి ఏవైతే పోస్టులు భర్తీ చేస్తున్నారో వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అన్ని కూడా విడుదలైన వెంటనే మనకి ఇక్కడ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మనం మొదటిసారి కాకినాడ నోటిఫికేషన్ విడుదలైంది. దాని తర్వాత రాజమండ్రికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. మరి ఇవి కూడా ఒక్కొక్కటిగా విడుదలయ్యాయి. ఇప్పుడు మనం కొత్తగా వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి పెనుగొండలో మరి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్, అది కూడా SVKP and SKVR high school Penugonda అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. మరి రెండు పోస్టులు ఏవి అనేది చూడాలనుకుంటే ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. మరి ఈ రెండు పోస్టులు ఎస్జిటికి సంబంధించినవి, అనగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు. మరి వీటిని ఎవరికి కేటాయించారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఒకటి ఎస్సీ కేటగిరీకి కేటాయించినటువంటి ఎస్జిటి పోస్ట్ అయితే, మరొకటి ఓపెన్ కాంపిటీషన్ అంటే ఓసీకి కేటాయించినటువంటి ఎస్జిటి పోస్టు. మరి ఓపెన్ కాంపిటీషన్ పోస్ట్ కు ఆల్మోస్ట్ ఎవరైనా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ పోస్టుకు మాత్రం ఎస్సీ వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మరి ఈ పోస్టులు మనకు ప్రస్తుతం వెస్ట్ గోదావరిలోని పెనుకొండ అనే ప్రాంతంలో ఉన్నటువంటి హై స్కూల్లో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి దానికి ఎదురుగా ఉన్నటువంటి అప్లై అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసి మరి ఈ అప్లికేషన్ ఫామ్ లో అడుగుతున్నటువంటి సమాచారాన్ని అంతా మీరు ఎంటర్ చేసి మరి అప్లై చేసుకోవచ్చు. మరి ఇది AP aided పాఠశాలల్లో ఇప్పుడు కొత్తగా విడుదలైనటువంటి మరి పెనుగొండ సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క వివరాలు. ఈ విధంగా ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కు సంబంధించి ఏ నోటిఫికేషన్ విడుదలైనా దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.